అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలి మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి కదండి పంచమి తిథి. ఈరోజు కనుక ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా అమ్మవారి పేరుని దీని మీద అయితే రాసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఐదు అంటే ఐదు రోజుల్లోనే మీ కోరిక అనేది తీరిపోతుంది. అది ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, నియమాలు ఏంటి అనేది అన్నీ నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదే కాదు ఫ్రెండ్స్, నేను నిన్న కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. పంచమి తిథి రోజు మన అమ్మవారికి చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి, ఎలా పూజ చేసుకోవాలి, ఎలా మన కోరికలు తీర్చుకోవాలి అనేది కూడా నిన్న ఒక వీడియో చేస్తున్నాను. అది చూడని వాళ్ళంటే ఎవరైనా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక చాలామంది డౌట్ రావచ్చు, నిన్నే పెట్టారు కదా మళ్ళీ ఈరోజు ఏంటి అని అంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే యూజ్ అవ్వచ్చండి. నేను చెప్పున్నాను కదా చాలా వీడియోస్లో కూడాను, అందరికీ ఒకటే యూజ్ అవుతుంది అని ఏం కాదు. కాబట్టి మీకు నిన్న పెట్టిన వీడియో ఈజీగా అనిపించిందా లేదంటే ఈ వీడియో ఈజీగా అనిపించింది అనేది మీరు ఒకసారి చూసుకొని చెక్ చేసుకోండి. మీకు ఏది నచ్చితే అదైతే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా విశిష్టమైన రోజు అండి ఈరోజు పంచమి తిథి అనేది. ఒకవేళ మీరు ఈరోజు ఈ వీడియో చూడకుండా మిస్ చేసుకొని మరుసటి రోజు చూశారు అని అనుకున్నప్పుడు మీరు ఇంకో పంచమికి, నెక్స్ట్ పంచమికి అంటే నెలలో రెండు పంచములు అయితే వస్తాయి కదండి, మీరు తర్వాత రెండో పంచమికి అయితే పూజ అనేది చేసుకోవచ్చు. ఏం ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే ఎంతో శక్తివంతమైన పంచమి తిథి అండి ఇది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు అనుకున్నప్పుడల్లా అందరూ పూజ అయితే చేసుకోలేరండి. అమ్మవారి అనుగ్రహం కలిగి అమ్మవారు ఆశీర్వదిస్తేనే మనం పూజ అనేది చేసుకోగలము. ఇప్పుడు మనం ఇది వింటున్నామంటే ఇది కూడా అమ్మవారి ఆశీర్వాదమేనండి. కానీ చాలామంది వినగలరు, కానీ చేసుకోవడం చాలా కష్టమండి. అంత సులువైన పనేం కాదు. ఎందుకు అనంటే ఏదైనా కానీ మన అమ్మవారి నామాన్ని పఠించాలన్నా, అమ్మవారి పూజ చేయాలన్నా కూడా అమ్మవారు మనల్ని కరుణిస్తేనే మనం చేసుకోగలమండి. మనంతట మనం ఏది కూడా చేయలేమన్నమాట. మనం నిమిత్త మాత్రంలో మాత్రమేను. ఏదైనా కానీ చేపించే శక్తి అమ్మవారికి అయితే ఉంది. అలాంటి అమ్మవారి పూజ చేసుకోవడానికి మనకే ఫస్ట్ మనం అమ్మవారిని వేడుకోవాల్సింది, అమ్మ నీ ఆశీర్వాదం నాకు ఇవ్వు తల్లి, నువ్వు నన్ను అనుగ్రహించు తల్లి అని అమ్మవారిని మనం వేడుకుంటే తప్పకుండా అమ్మవారు మనల్ని పూజ చేసుకునే శక్తి, పూజ చేయాలి అనే ఆలోచన మనకైతే కల్పిస్తారన్నమాట. ఇక మరి మనం చేసుకోవాల్సిన ఆ పూజ పంచమి రోజు ఏం చేయాలి అంటే, ఈ పూజ రాత్రి సమయంలో, అమ్మవారు రాత్రి దేవుడు కాబట్టి రాత్రి సమయంలో చేసుకోండి. హోరా సమయంలో అండి, అంటే రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది ఈ గంట సమయంలో మీరు ఈ పూజ అనేది చేసుకోవాలి. లేదు మేము నైట్ టైం ఎక్కడికైనా వెళ్తున్నాము జర్నీకి అన్నప్పుడు మధ్యాహ్నం సమయంలో అయినా మీరు చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఇంటి దగ్గరే ఉంటున్నాం అన్నప్పుడు ఇది ఎక్కడైనా చేసుకోవచ్చు అండి. మీరు ఏదైనా మీ అమ్మవారి ఇంటి దగ్గర ఉన్నా కూడా, లేదంటే ఏదైనా ఊరికి వెళ్తే మీకు వీలైతే చేసుకోండి. లేదు అంటే కుదరదు అంటే మీరు ఇంటికి వచ్చినప్పుడు నెక్స్ట్ పంచమికి అయితే ట్రై చేసుకోండి. లేదు మేము అన్ని రోజులు వెయిట్ చేయలేము, మా కోరిక మళ్ళీ తీరిపోవాలి అంటే శుక్రవారం రోజు అండి, అది కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు ఆ రోజైనా మీరు చేసుకోవచ్చు.
మంగళవారం అయినా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఏం చేయాలంటే ఒక నిమ్మకాయ తీసుకోవాలి ఫ్రెండ్స్. అది అసలు ప పుచ్చిపోయి కుళ్ళిపోయి ఇట్లా మచ్చలు మచ్చలుగా అలాంటి తీసుకోకుండా ఒక మంచి నిమ్మకాయ, పసుపు రంగు, నిండు పసుపు రంగుతో ఒక నీట్గా ఉన్న ఒక నిమ్మకాయని తీసుకొని, ఆ నిమ్మకాయ పచ్చగా ఉండకూడదండి, పసుపుగా ఉండాలి. ఎందుకు పసుపు అని అంటే పసుపు అనేది శుభప్రదం కదండి. మనం ఎన్నో కార్యాలు కూడా యూజ్ చేస్తూ ఉంటాము. అలాంటి పసుపు నిమ్మకాయతో మనం ఈరోజు అయితే రెమెడీ చేయబోతున్నాము. ఆ మంచి పసుపు కలర్ నిమ్మకాయ అయితే తీసుకొని దాని మీద ఎరుపు రంగు పెన్తో అండి, ఒకవేళ మీ దగ్గర ఎరుపు రంగు పెన్ కనుక లేకపోయినట్లయితే ఇంట్లో కుంకుమ అనేది కంపల్సరీ అందరి ఇంట్లో ఉంటుంది కదండి. ఆ కుంకుమని కొంచెం ఒక ప్లేట్లో అయితే వేసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ కానీ పన్నీర్ కానీ ఏదైనా ఒకటి వేసుకొని, పన్నీర్ అంటే రోజ్ వాటర్ అండి, మీరు ఏదో అవసరం లేదు. లేదంటే గంధం మంచినీళ్ళైనా కానీ వేసుకొని, మీరు ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, లేదంటే చీకర పొలాలైనా కానీ తీసుకొని నిమ్మకాయ మీద రాసుకోవాలండి. ఏం రాయాలంటే అమ్మవారి ఎంతో ఇష్టమైన ఒక నామం అపరాజిత, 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 అపరాజిత అనే అమ్మవారి నామాన్ని మనము నిమ్మకాయ మీద ఒకే ఒక్కసారి రాసుకోవాలండి, అంతేను. అది కూడా ఎరుపు రంగు పెన్తో కానీ కుంకుమతో కానీ రాసుకోవాలి. అలా రాసిన ఆ నిమ్మకాయని అమ్మవారి ఫోటో ముందు కానీ, విగ్రహం ముందు కానీ, లేదు అంటే ప్రమిద ముందు, అంటే మనం అమ్మవారిని ఎందులో అయితే చూసుకుంటామో దాని ముందు కానీ, అది కూడా లేదంటే Lakshmi Devi ఫోటో ముందు కానీ పెట్టండి ఫ్రెండ్స్, అంతేను. ఇంకా ఏం చేయనవసరం లేదు. అపరాజిత అని రాసుకుంటూ వజ్రఘోషం వజ్రఘోషం అని మీ మనసులో అనుకోండి. వజ్రఘోషాన్ని మించిన మంత్రం అంటే ఇంకోటి ఏమీ ఉండదండి, చాలా శక్తివంతమైనది. ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ మీరు ఈ అపరాజిత అనే మంత్రాన్ని, అమ్మవారి నామాన్ని ఆ నిమ్మకాయ మీద రాసి అమ్మవారి ఫోటో ముందు పెట్టండి అండి, అంతేను. ఏదైనా కానీ ఒకే ఒక్క కోరిక అండి, మీ దీర్ఘకాలిక కోరిక అనేది ఒక్కటి కోరుకొని, కోరిక కానీ సమస్య తీరాలని కానీ అనారోగ్యం బాగుపడాలి అని కానీ ఏదైనా ఒకటి అనుకొని ఈ విధంగా అయితే రాయండి. అలా రాసిన తర్వాత ఆ నిమ్మకాయని ఏం చేయాలనంటే ఇక పూజ గదిలో పెట్టేసిన తర్వాత ఇక దాన్ని అక్కడే వదిలేసి మీరు అన్ని పనులు ముగించుకొని నిద్రపోయే ముందు ఆ నిమ్మకాయని తీసి బీరువాలో పెట్టుకోండి ఫ్రెండ్స్, అంతే. ఇంకేం చేయనవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నియమాలు ఏంటి అని అంటే నాన్ వెజ్ తిని మాత్రం అస్సలు చేసుకోవద్దు. మీరు పొద్దున ఒకవేళ ఈ వీడియో చూసినట్లయితే నాన్ వెజ్ తినకుండా ఉండండి ఆ రోజంతా. లేదు అనుకుంటే మేము మధ్యాహ్నం తినేసి మీ వీడియో చూసామనుకున్న వాళ్ళు అమ్మవారికి ఒకసారి చెప్పుకొని మీ సమస్య అనేది తలస్నానం చేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత చేసుకోండి. కావాలని తిని మాత్రం ఎవరు చేసుకోవద్దు. ఒకవేళ తినేసి చూసినట్లయితే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఈ విధంగా అయితే చేసి చూడండి. అలా ఇలా చేసిన అంటే పంచమి తిథి ఈ రోజు చేసిన తర్వాత కరెక్ట్గా ఐదు అంటే ఐదు రోజుల్లో మీ కోరిక తీరిపోతుందండి. ఎందుకు ఐదే రోజులు అంటే పంచమి అంటే ఐదే కదండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైంది. సప్త మాతృకల్లో అమ్మవారి స్థానం కూడా ఐదు. ఈ ఐదు రోజులను మీ కోరిక తీరుతుంది. కొంతమందికి చేసిన రోజే తీరిపోవచ్చు, లేదంటే రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు కూడా తీరచ్చు. అది వారి కర్మఫలాలను బట్టి ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ కోరికను తీరుతుంది. ఒకవేళ ఐదు రోజులు అయిపోయిన తరువాత ఆ నిమ్మకాయని మీరు తీసేసి దానికి వాకి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసింది కానీ రోడ్ల మీద అట్లా అయితే పాడేయద్దు. లేదు మేము ఉంచుకుంటామని అనుకున్న వాళ్ళు ఉంచుకోవచ్చు. అది కొంచెం వాడిపోయి కుళ్ళిపోయే సమయంకి వచ్చింది అని అనుకున్నప్పుడు తీసి దాన్ని చెట్టు మొదట్లో అట్లా వేసేయండి, అంతే ఫ్రెండ్స్. ఇక మీరు ఏం చేయనవసరం లేదండి. ఇంత చిన్న మంత్రము అమ్మవారి పేరును రాసుకుని ఈ నిమ్మకాయని మీ బీరువాలో పెట్టుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.